గుప్పెడంతమనసు సీరియల్లో రిషి రీఎంట్రీ ఎప్పుడు ఉంటుందా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. అయితే రిషి రీఎంట్రీ ఇచ్చాడు కానీ ఏదో అసహనం, ఇంకేదో అసంతృప్తి. అసలు కథ ఎటు నుంచి ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. ఆయా పాత్రలకు న్యాయం జరగకపోగా రిషి వసుధార పాత్రలకు ఫుల్ డ్యామేజ్ అవుతుంది. కథకు బేస్ పాయింట్ అయిన రిషిధార ప్రేమకి బీటలు వాలే పరిస్థితి వచ్చింది. రంగానే రిషి అని బలంగా నమ్ముతుంది వసుధార. అదే నిజం కూడా. కానీ రిషి రంగాగా నటిస్తున్నాడు. ఎందుకు నటిస్తున్నాడనే దానికి బలమైన కారణం ఉంది. ఆ కారణం తెలిసేలోపు ఇక్కడ వసుధార పాత్ర తేలిపోతుంది. ముఖ్యంగా సరోజ్తో వసుధారని నానా మాటలు అనిపించడం వసుధార ఫ్యాన్స్కే కాదు, రిషి ఫ్యాన్స్కి కూడా రుచించడం లేదు. పోనీ సరోజని ద్వేషించడానికి కూడా బలమైన కారణం లేదు. బావ అంటే ఆమెకు పంచప్రాణాలు, అతనే జీవితం, అతనే లోకం అన్నట్లుగా చూపించారు. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియంది వచ్చి తన బావని ఎగరేసుకుని పోతుంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు? తన వరకు ఆమె వసుధారని తిట్టడంలో, కోప్పడడంలో తప్పులేదు. వసుధార ఇన్ని రోజులు రంగా ఇంట్లో ఉండడానికి కారణమే లేదు. రౌడీలు వెంటాడారు, రంగా కాపాడాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆమెకి అంతా నయమైంది. కానీ ఇంకా రంగా ఇంట్లోనే ఉండడానికి అయితే బలమైన కారణం కనిపించట్లేదు. పదిహేను రోజుల్లో రంగానే రిషి అని నిరూపిస్తానని శపథం చేసింది వసుధార. ఆ పదిహేను రోజులు కావడానికి ఎన్ని నెలల టైం పడుతుందో తెలియదు. కానీ అసలు గుప్పెడంతమనసు సరికొత్త కథ పరుగులు పెట్టాల్సింది పోయి నత్తనడకన నడుస్తుంది. నత్తనడకన సాగడమే సీరియల్ లక్షణం కాబట్టి గుప్పెడంతమనసు కూడా అదే ఫ్లోలో వెళ్తుంది. సరే, కానీ ఇంతకీ అసలు కథ ఏంటంటే రిషి రంగాగా ఎందుకు నటిస్తున్నాడు అని లోతుల్లోకి వెళ్తే గుప్పెడంతమనసు కథకి సోల్ అంటే రిషిధార ప్రేమే. ఇప్పుడు కనుక రిషి వేరు రంగా వేరు, రిషి అనుకుని పొరపాటున వసుధార రంగాన్ని లవ్ చేస్తుంది అని చూపిస్తే అంతకు మించిన దరిద్రం మరొకటి ఉండదు. కథ కంపైపోతుంది. ఎందుకంటే వసుధార రిషి రూపాన్ని మాత్రమే కాదు ప్రేమిస్తున్నది, అతని జాడ ఎక్కడున్నా తెలుసుకోగలదు. అదే ప్రేమ అంటే. ఇప్పుడు రంగాని వసుధార రిషి అని నమ్ముతుందంటే అతను ఖచ్చితంగా రిషి అనే లెక్క. కథకి న్యాయం జరగాలంటే అదే నిజం అవ్వాలి. లేదంటే కథలో సోల్ మిస్ అవుతుంది. కాబట్టి రంగానే రిషి. అతను కావాలనే రంగాగా నటిస్తున్నాడు, అందులో నో డౌట్. కానీ ఎందుకు నటిస్తున్నాడంటే దానికి బలమైన కారణం ఉండాలి. అది ఏమైనా ఉండొచ్చు అనే ఆలోచన వస్తే రిషి పోలికలతోనే రంగా ఉండడం, రిషి ఆపదలో ఉన్నప్పుడు అతని ప్రాణాలను కాపాడింది ఈ ఆటో డ్రైవర్ రంగానే. అయితే రిషిని కాపాడే ప్రయత్నంలో రంగా తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. కోమాలోకి వెళ్ళిపోతాడు. అతని కుటుంబానికి రంగానే ఆధారం కావడంతో ఆ కుటుంబానికి అండగా ఉండాలని రిషి దగ్గర మాట తీసుకుంటాడు రంగా. ఆ తర్వాత కోమాలోకి వెళ్ళిపోవడంతో ఆటో డ్రైవర్ రంగాగా మారుతాడు రిషి. తిరిగి మళ్ళీ తాను రిషిగా మారాలంటే కోమాలో ఉన్న రంగా బయటికి రావాలి. అప్పటి వరకు రంగాగానే ఉండబోతున్నాడు రిషి. ఒకవేళ ఈ కథ నిజం అనుకుంటే బోల్డన్ని అనుమానాలు వస్తున్నాయి. సరే, రంగా తనకి సాయం చేశాడు కాబట్టి రిషి రంగాగా మారాడని అనుకుందాం. అదేదో తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వసుధారకి చెప్పేయొచ్చు కదా. పాపం ఆమె ఎంత బాధపడుతుంది. ఆ బాధను తగ్గించినట్లు ఉండేది కదా. నిజంగా రిషినే రంగా అయితే వసుధారని సరోజ అన్ని మాటలంటుంటే మౌనంగా ఎలా ఉండగలుగుతున్నాడు రిషి? రంగా ఫ్యామిలీ కోసం అంత ఆలోచించేవాడు తన భార్య వసుధార గురించి కానీ తన తండ్రి మహేంద్ర గురించి కానీ ఎందుకు ఆలోచించడం లేదు? ఆటో డ్రైవర్ రంగాగా ఎంతోమంది పిల్లలు చదివిస్తున్న రంగా తన డిబిఎస్టీ కాలేజ్ గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అతని మిషన్ ఎడ్యుకేషన్ని గాలికి వదిలేస్తాడా? పోనీ ఇవన్నీ కాదు.
రిషి గతమే గుర్తులేదని అనుకుందాం. రంగంగా మారిన తర్వాత రిషిపై రౌడీలు అటాక్ చేయడంతో గతం మర్చిపోయాడని అనుకుందాం. మరి గతం మర్చిపోతే రంగా ఫ్యామిలీని కూడా మర్చిపోవాలి కదా. వాళ్ళ ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని వీళ్ళ ఫ్యామిలీని మర్చిపోవడం ఏంటి? గతం మర్చిపోయిన రిషికి రంగా నాన్నమ్మ మరదలు అబద్ధం చెప్తున్నారా రంగా అని? ఇలా చాలా సందేహాలు ఆడియన్స్కి వస్తున్నాయి. ఎవరికి నచ్చిన కథ వాళ్ళు అల్లేస్తున్నారు. గుప్పెడంతమనసు కథను ముందు ముందు ఎలా చూపిస్తారో, ఆడియన్స్ని ఎలా కన్విన్స్ చేసి కథ కనెక్ట్ చేస్తారో తెలియదు కానీ ప్రేక్షకులు మాత్రం ఇలా రకరకాలుగా ఊహించుకుంటున్నారు. మరి అసలు కథ ఎలా ఉంటుందో ముందు ముందు చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.